హలో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఎలా ఎలా ఉన్నారు? వంటలు వండుతున్నారా? మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. తమ్ముడు హ్యాపీ న్యూ ఇయర్ తమ్ముడు. మీ అందరికీ దేవుడు దీవించును గాక. పట్టుకో,
పట్టుకోరా నువ్వే పట్టుకోవాలి.
పట్టుకోలే. బాబాయ్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. బామర్ది బామర్ది జగలే
జగలే మార్పు అవుతుందా?
బాబాయ్ హ్యాపీ న్యూ ఇయర్. ఒరే ఇడికి ఇచ్చామా ఇందరా, అది కొంచెం సిదిలిపోయినట్టు అయిపోయినది. Happy new year. Hello ఎలా ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ రా. మేము మీ దగ్గరికి ఎలా రావాలరా? ఓకే, మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇందా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఒరే అందరికి చాలా అనుకుంటుంది సరిపోయిరా. హ్యాపీ న్యూ ఇయర్ పిన్ని. ఏం చదువుతున్నావే? ఎలా ఎలా ఉన్నారు? Happy new year. ఏ బాగున్నావు వదినా? మీకు అందరికి చూసి వెళ్దామని వచ్చాం. Praise Lord. ఇంకెవరున్నారు? హాయ్ డాడీ, ఎలా ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా అందంగా ఉన్నాను. Happy new year. ఒరే తమ్ముడు రారా, తెలుసు అంత బాగున్నావా? ఒరే మీకు ఇచ్చామా? ఇందా, సిగ్గుపడతారు ఎందుకురా? ఇందా పిన్ని, ఇందా ఇందావే. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Come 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 come. ఎవరున్నారు? హలో, రావాలొద్దా? ఇదో happy new year, happy new year. ఇదిగో చాక్లెట్లు పట్టుకొచ్చాం, బిస్కెట్లు. ఇందా నీకు మళ్ళా ఇందా ఇందో ఒకటి.
మరి అందాలొస్తారా?
అందరు బాగా ఉన్నారు. లేదు.